రమేష్ గారికి, నా సోదరి అయినటువంటి విద్యాభారతి గారికి, అలాగే విచ్చేసిన కమిటీ మెంబర్స్కి, ఇక్కడ విచ్చేసిన ప్రతి మహిళకు కూడా మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు మరి యాక్చువల్గా రేపు జరగాలి మహిళా దినోత్సవము.
తీసేయండి మొత్తం కవర్ తీసేసేయండి. దగ్గరమ్మా, అంతా లేడీస్, మహిళా దినోత్సవం లేడీస్ ఉండాలి. మా ఈ పక్క రండి. నా ఉండండి, దగ్గర ఉండండి. అందరూ చేపట్టుకోండి.
మార్చి రెండవ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో, మహిళా సంఘం యొక్క ఆధ్వర్యంలోనూ, అలాగే లక్ష్మీనారాయణ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మహిళా దినోత్సవాన్ని ఇక్కడ చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు ప్రతి రంగంలోనూ ముందంజ వేయాలని చెప్పేసి ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి మేము అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్తున్నామంటే దానికి కారణం మా ఫ్యామిలీ అయితే అవ్వచ్చు. అలాగే ఈ సంఘంలో కూడా మాకు ఎంతో మంది మా అన్నగారు మాకు సపోర్ట్ చేస్తున్నారు. అందువల్ల ఈరోజు జరగడం జరుగుతుంది. ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడంలో అమ్మాయి నిత్యభారతి, తనే లక్ష్మీనారాయణ ట్రస్ట్.
నో మూతి
ప్రెసిడెంట్, అలాగే మన రాయలసీమ బలిజ ఉపాధ్యక్షురాలు ఎంతో మంది మహిళలను ప్రతి చోట కూడా వెళ్ళి అందరినీ తీసుకొని వచ్చి వారికి ఏదో విధంగా ఈరోజు సత్కారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్ళందరూ కూడా భోంచేసి వెళ్ళాలని చెప్పేసి చాలా సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, మహిళలందరూ కూడా మీరు అన్ని విషయాల్లో కూడా మనం ఎవరికి ఏం తగ్గాము, ప్రతి విషయాల్లో ముందుకు వెళ్ళి అన్ని విజయాలు సాధించి మన యొక్క కుటుంబ గౌరవం మర్యాదలు నిలబెడుతూ మన కుటుంబ గౌరవానికి కాపాడుతూ దానికి చేదోడు వాదోడుగా మన యొక్క ఉండడం మన యొక్క అందరి బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మేడం, మీరు అడ్వకేట్ కదా, మహిళల సమస్యలపైన ఏమైనా మీరు కేసులు ఫ్రీగా వాదిస్తారా?
దయచేసి నేను చాలా అండి, నేను డిఎల్ఎస్ఏ అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుండి నేను మరి మీడియేటర్ గాను, అలాగే all India legal telephone legal అడ్వైజర్గా ఉంటాను. ఇవన్నీ నాకు supreme court, minister of justice నుంచి ఉంది. అంతేకాకుండా నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా నేను మెంబర్గా ఉన్నాను. మన అనంతపూర్ నుంచి చాలా సమస్యలు, కొన్ని వందల సమస్యలు నేను ఈరోజు మరి ఉచితంగా వాదించడం జరిగింది. అంతేకాకుండా ఈ సభాపూర్వకంగా మరి ఎవరికైనా సరే ఈ సంఘం ద్వారా ఎవరైనా వచ్చినప్పటికి కూడా నేను ఉచితంగా వాదిస్తానని చెప్పి తెలియజేస్తూ నా సలహాలు సూచనలు ఎప్పుడు వారికి ఉంటాయి. ఈ సంఘానికి కూడా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాను.
మహిళా దినోత్సవము కార్యక్రమం అడ్వాన్స్గా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మహిళా అధ్యక్షురాలు పద్మజాక గారు, ఉపాధ్యక్షురాలు నిత్యభారతి గారు ఈ ప్రోగ్రాంని కనెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు మహిళల్ని గుర్తించి మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరెవరికి తక్కువ కాదు, మగవాళ్ళతో పోటీ పడతామనే ఆలోచనతో ఆడవాళ్ళని ప్రోత్సహించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు నాలుగు వందల నాలుగు వందల మందికి చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సొస శ్రీ లక్ష్మీనారాయణ సొసైటీ కావచ్చు, మహిళా అధ్యక్షురాలు మహిళా సొసైటీ మహిళా సొసైటీ కావచ్చు, మహిళలందరికీ ఎప్పటికీ రాయలసీమ బలిజ సంఘము సపోర్ట్గా ఉంటుంది. వారు ఏ ఇబ్బందులు పడినా ఆ ఇబ్బందులు ఎదుర్కొనేదానికి మా కమిటీ తరపున మహిళా అధ్యక్షురాలు వాళ్ళ ఉపాధ్యక్షురాలు ఉంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆధ్వర్యంలో ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. పేద మహిళలందరినీ ఇక్కడికి పిలిపించి వారికి ఉచితంగా చీరలు అందజేయడం, అంతేకాకుండా వాళ్ళకి చక్కగా భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని సొంత ఖర్చులతో పద్మజాక కావచ్చు, నిత్యభారతి చెల్లెమ్మ కావచ్చు, మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తారు. వాళ్ళిద్దరికీ హృదయపూర్వక కృతజ్ఞతలమ్మ మీ ఇద్దరికి. అలాగే మీ మీ వెంట మేము ఎటువంటి మీరు ప్రోగ్రాం కండక్ట్ చేసినా మీ వెంటే మేము కూడా నడుస్తూ మీకు సహాయ సహకారాలు అందిస్తామని రాయలసీమ బలిజ సంఘం తరఫున మీకు ఎప్పుడు మేము తోడు ఉంటామని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నామమ్మా.
అయితే ఈ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు లాయర్ పద్మ గారు మరియు మా మిత్రురాలు భారతి గారు ఈ ఇది ఈ ప్రోగ్రాంకంతా భారీ ఎత్తున జన సమీకరణ చేసి పేద ప్రజలకు, పేద లేడీస్కి చీరలు, కుట్టు మిషన్లు కూడా నెక్స్ట్ పంచుతానని వాగ్దానం చేసింది. ఆ తర్వాత మేము ఆమె వెనకలే, వీళ్ళిద్దరు వెనకలే ఉండి ఏ దానికైనా ప్రోత్సహించే మేము సిద్ధంగా ఉన్నాం మహాబలిజ సంఘం తరఫున. ఈ ప్రతి సంవత్సరము ఇలాగే పేదలందరికీ మహిళలకు సాయం చేస్తారని వాళ్ళు మాకు చెప్పారు. మేము కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటూ మా మహాబలిజ సంఘం తరఫున మేము ముందుకు తీసుకుపోతాం.
ఈరోజు ఇలా ప్రోగ్రామ్ చేయడానికి చాలా మా మహిళలు ఏ రంగంలోనూ ముందుకు వెళ్ళి అన్నిట్లోనూ విజయం సాధించాలనే కోరుకుంటున్నా. మా మహిళా రక్షణ చట్టాలు కావచ్చు, రాజకీయంగా మాకిచ్చే ప్రాధాన్యత ఇస్తామని హామీ హామీలు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ప్రభుత్వం.